తాడుకున్నా.
పూతండి.
వీడియోలు అప్లోడ్ చేయడం అయితే కొద్దిగా లేట్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు పది రోజులు అయ్యా నేను వీడియో పెట్టాకనైతే. ఎందుకంటే మనకు ఇక్కడ వాతావరణం కూడా చాలా చల్లగా ఉందండి. అండ్ పది పదిహేను రోజుల కిందటనైతే కొద్ది వర్షాలు పడ్డాయి కారణంగా కూడా కొద్ది ఇబ్బంది అయిపోయింది. అండ్ వచ్చేసి కొద్ది పులి సంచారం అనేది కూడా ఇక్కడ ఈ చుట్టుపక్కల ఆదిలాబాద్ కానీ చుట్టుపక్కల ఉండే ఏరియాలో కూడా కొద్దిగా పులి సంచారం అనేది ఉంది కాబట్టి మనము తిరిగేది అంతా ట్రైబల్ ఏరియా కాబట్టి అండ్ అడవిలో అడవి గుండా మనం మార్గం అయితే అడవి మార్గం గుండా అయితే మనం ప్రయాణం అయితే జరుగుతుంది కాబట్టి దానివల్ల కూడా నేను కొద్దిగా వీడియోలు అయితే తీయలేకపోయాను. ఇప్పుడైతే వీడియో నుంచి కంటిన్యూ అయితే వీడియోలు అయితే వస్తాయండి. మీరైతే వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. మనం వచ్చేసి ఆదిలాబాద్ డిస్టిక్లో ఉన్నామండి. కనిపిస్తుంది కదా, అన్ని చుట్టూ కొండలు గుట్టలే అండి. ఒక ఫ్యామిలీ అయితే ఇక్కడైతే ఉంటున్నారండి, కనిపిస్తుంది ఇక్కడ. గత వంద సంవత్సరం వంద సంవత్సరాల నుంచి అయితే ఇక్కడైతే ఒక ఫ్యామిలీ అయితే నివాసం ఉంటుంది. ముగ్గురు అన్నదమ్ములు అయితే వాళ్ళ నా దగ్గరికి వెళ్ళి అన్ని విషయాలు అయితే కనుక్కుందాము. ఇక్కడ వాళ్ళ లైఫ్ ఎట్లా లీడ్ చేస్తున్నారు, ఏంటి విషయాలు అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందామండి. ముఖ్యంగానైతే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ కూడా, లాస్ట్ వీడియో చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? మరి రైట్ ఉండండి. నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము ఆదిలాబాద్ డిస్టిక్ సంబంధించి ఒక కొల్లంగూడకి అయితే రావడం జరిగింది. ఇది కండాల నియర్ బై కండాలకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలు కూడా మనకు కండాల నియర్ బై చుట్టుపక్కల ఉన్నటువంటి కొల్లంగూడలు అయితే వీడియోలు తీయడం జరిగింది. ఇక్కడనైతే ఒక కుటుంబంగా అయితే ఏర్పడి ఒక ముగ్గురు అన్నదమ్ములు అయితే ఇక్కడ నివాసం అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి ఎలా వాళ్ళ జీవనాన్ని సాగిస్తారు అన్నటువంటి కొన్ని విషయాలు అయితే వీళ్ళని అడిగి తెలుసుకుందాం, ఓకేనా? మరి ఏం పేరు అన్న మీ పేరు?
ఆనందరావు.
ఆనందరావా? ఎంతమంది ఉంటారు మీరు ఇక్కడ?
అన్న ఉన్నాం మొత్తం ఎనిమిది మంది దాకా.
అంటే ఇప్పుడు మీరు అంటే అన్నదమ్ములు ఎంతమంది ఉన్నారు మీరు?
ముగ్గురు.
ముగ్గురు అన్నదమ్ములా? ఇప్పుడు ఇక్కడ ఉంటున్నారు కుటుంబంగా. ఇప్పుడు మీ తల్లిదండ్రులు ఉన్నారా?
అవును.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఉండేవాటి మీరు దగ్గర దగ్గర
వంద సంవత్సరాలు పైన.
అవుతుందా? ఇప్పుడు మీ ఫా మీ తా తండ్రికి ఎంత ఉంటాయి? కూర్చున్నాడు.
ఇప్పుడు
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి తనకు?
పెన్షన్ వస్తున్నాయి, డెబ్బై ఉండచ్చు.
డెబ్బై ఉంటాయా? మీ అమ్మగానా?
అమ్మ
చూస్తున్నారండి, వీళ్ళ అమ్మ కూడా ఇక్కడ ఉంది. ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు అవుతుంది. వీళ్ళ తండ్రి ఇప్పుడు మీ తండ్రి వాళ్ళ తండ్రి కూడా ఇక్కడనే ఉండేనా?
ఇక్కడ
ఇప్పుడు అంటే వాళ్ళు తన ఉన్నాడా? చనిపోయిండా? ఇప్పుడు దీనికి డెబ్బై సంవత్సరాలు అంటే ఇప్పుడు వాళ్ళ నుంచి ఉన్నాడంటే దగ్గర దగ్గర వంద సంవత్సరాల నుంచి ఎక్కనే ఇక్కడనే ఉంటున్నారు.
ఎక్కడ ఎక్కడ
ఇప్పుడు మీరు ఇక్కడ ప్రధానంగా ఏమేమి చేస్తారే?
పత్తి, తొగరి, జొన్న పోస్తాం.
ఇవే. ఇప్పుడు వాటర్ ఎట్లా మరి
వాటర్ చెరువుది వాడుకుంటాం.
వచ్చారు ఇంకా కొన్నదా?
అది
ఇప్పుడు మీరు తాగడానికి మరి వాటర్ ఎట్లా?
నూతిలో నూతిలో
నూతి ఉన్నదా? ఇప్పుడు మీకు ఇంకా ఏమన్నా అంటే ఇప్పుడు వ్యవసాయం మీద కాకుండా ఇంకా పశువు సంబంధించి ఇంకేమేమి ఉన్నాయి మీకు ఇక్కడ? పశువులు అంటే మేకలు కానీ ఇంకా కాదు అంటే పశువులు ఇంకేమేమి వేస్తారు?
గడ్డి గడ్డి ఉంటాయి.
పశువులు ఆవులు ఉన్నాయి మీకు? అంటే ఇప్పుడు పశువులు అంటే మేకలు అనుకో, ఇక మేకలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి మేకలు అందాలి మీకు?
మేకలు చిన్న పెద్ద పట్టుకుంటే నలభై ఉండదు.
నలభై ఉంటాయి. ఇప్పుడు ఎట్లా మేకలు అమ్మేస్తారా? ఎట్లా మార్కెటా?
ఇట్లా ధర వస్తే అమ్మేస్తాం మనం.
మార్కెట్కి అమ్మేస్తారా లేకపోతే ఇక్కడికి వచ్చి వాళ్ళని కొంకపోతారా?
ఇక్కడికి వచ్చి కూడా
ఇక్కడికి వచ్చి కొంకపోతారా? ఇప్పుడు ఒక్క మేక ఎంత ఉంటుంది మీకు దగ్గర దగ్గర? ఎంత అమ్ముతారు?
పది దాకా.
పదివేలు. ఎన్ని కిలోలు ఉంటుంది ఒకటి?
ఒకటి అది మనం జోకలే కానీ ఇంకా పద్దెనిమిది పద్ పద్దెనిమిది పదహారు ఇట్లా.
అంటే దగ్గర దగ్గర హిసాబు ఉంటుంది కదా మీకు, మీకు ఐడియా ఉంటుంది కదా. పద్దెనిమిది పదహారు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మేకలు మీరు అడవిలకైనా మేయడానికి ఇట్లా అడవిలకే తీసుకెళ్తారు?
అలాగే
ఇప్పుడు ఆవులు ఎన్ని ఉన్నాయి మీకు?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు ఆవులు ఉన్నాయి. ఇప్పుడు దానికి అంటే ఇప్పుడు ఆవులు పెంచడానికి అంటే రీజన్ అంటే ఏమన్నా అంటే కోడలు ఏమన్నా అమ్మేస్తారా? ఇట్లా ఎట్లుంటుంది?
మనం పెంపకం చేసి మనం ఇట్లా చేనులకు తీసి చేనులకు ఒక్కొక్క జోక అమ్ముతాం ఇట్లా.
మన చేనులకే ఇక వాళ్ళు నచ్చి వంకపోతారు. అవి ఎట్లా ఉంటుంది జత మరి?
మంచిగా ఉంటాయి.
అంటే రేట్ ఎట్లుంటుంది రేటు?
రేటు ఒక జోక అమ్మినాం ఎడ్లు యాభై నాలుగు పోయినాయి.
యాభై నాలుగు వేలు అంటే మన దగ్గరికి వచ్చి తీసుకపోయారా? ఇప్పుడు దేవుడు అనేది ఏం దేవుడే?
అదే
ఏం టెంపుల్?
హనుమంత్ మందిర్.
హనుమాన్ టెంపులేనా? ఒకసారి లోపలికి చూద్దాం, లోపలికి అందరు ఒకసారి చూద్దాం. చూస్తున్నారండి ఇల్లు అయితే వీళ్ళది ఇట్లా ఉన్నది. ఇప్పుడు ఇది వంట రూమా?
వంట రూమ్ అన్నట్టు.
మంచిగా ఉన్నది. వాటర్ అయితే బాగా పెట్టుకున్నారండి, చూస్తున్నారు కదా మంచి. ఎందుకంటే బాగా చలి ఉన్నది, చలి అయితే బాగా నచ్చేటప్పుడు బాగా ఘోరంగా ఉన్నది. ఇదంతా వంట రూమే. వంట అయితే సపరేట్ పెట్టుకున్నాను, చూస్తున్నారు మంచిగా సింగిల్ గానే సూపర్ ఉన్నది. అంత మేక్కున్నారు ఇదంతా.
అవి అన్న మనకేడ ఇల్లులు వస్తాయని.
కరెక్ట్, మంచి సిస్టమేటిక్ అయితే పెట్టుకున్నారండి మంచిగా. చూద్దాం లోపలికి వస్తాను అట్లా.
రా అటు వద్దామా
పోదాం.
వా వారు బాపు చల్ అమ్మనత్తరే వా ఈ అమ్మనత్తరే
చూస్తున్నారు కదండి వీళ్ళది లోపల ఈ పత్తి అండి ఇదంతా.
దా చూడు ఎట్లా ఉన్నాయి. పత్తి ఇంకా ఏరుడు ఉన్నాయి, ఏరుతున్నాయి.
అవునా? ఇది ఇప్పుడు ఎట్లా ఇప్పుడు అల్లచ్చి తీసుకుపోతారు పత్తి?
మనమే కొనవుతాం అట్లా ఉన్నాయి.
బండి ఏది? ఏం బండి? ఎట్లా బండినా?
ఎట్లా బండి లేక ఇది మ్యాక్స్ ఉన్నది మా ఉంది.
అంటే ఇప్పుడు మీదేనా లేకపోతే ఊరు మీకే?
లేదు మా వాడు కొన్నాడు ఒకటి బండాస్ మీద.
అవునా? ఆహా, ఓకే ఓకే. దాని గుంజుతుందా ఇక్కడికి తీసుకుపోతా? బొల్లరేనా? బొల్లరే మ్యాక్సిమం. ఎట్లున్నది ఇప్పుడు పత్తి?
పత్తి రేట్లు ఇప్పుడు తక్కువనే ఉంటాయన్న.
ఎట్లా టానా ఎట్లా క్వింటాల్ ఉన్నది పత్తి ఇప్పుడు?
అది ఏడు వేల ఐదు వందలు అంటే అది సీజే పోతాయి కానీ అది ఆడ మైసరు చూపెట్టిన కొద్ది ఉంటాయి. ఎనిమిది చూపెడితే ఏమో సీజేలు వేస్తాడు, లేదంటే తక్కువలోనే వేస్తాడు. ఆరు వేల తొమ్మిది వందలు.
ఓకే ఓకే. రెండు రూమ్లు అనేవి కానీ చలి మరి ఘోరంగా ఉంటుంది.
అవును.
ఇంత కుల్లగా ఉంటే కష్టమైతుంది కొద్దిగా.
కష్టం.
ఏం లేదు, కుల్ల కుల్ల ఉన్నది, డైరెక్ట్ గాలి వచ్చేస్తుంది ఇట్లా.
ఏం చేద్దాం ఇక, ఉన్నది ఉన్నది.
నైట్ అయితే బాగా చల్ల పెడుతుంది కదా. ఇరవై నాలుగా మొత్తం ఆవులు? ఇప్పుడు మొత్తం మీ ముగ్గురు అన్నదమ్ములు అయ్యా. ఇప్పుడు మీరేమయ్యా పోతారా ఎట్లా?
మావాడు
మీరే పోతారా? పాలు ఇస్తాయా?
ఇస్తుండే ముందుగానే, ఇప్పుడు బంద్ చేసిన అవి బోదలకు ఇప్పుడు లేంగ దూడలకు అవి కొరకు
ఎందుకట్లా మరి? లాగా అవే తాగుతాయి, లాగాలు తాగుతాయి, ఆ పిల్లలు తాగుతాయి.
ఉండండి.
మీరు మీ ఇంటికి ఏమైనా వాడుకుంటారా మరి?
ఇంటికేమి వాడుకోము ఇక అన్న.
వాడరు అంటే ఎప్పుడు కూడా, అంటే చాయ్ తా చాయ్ టీ చాయ్ తాగడానికి అట్లా
వాడు చాయ్ అట్లా ఇక మేకలు ఇక వాడితే వాడతాం.
మేకలు పోసుకుంటారా? మేకలు అయితే చాయ్ చేసుకుంటారు. కరెక్ట్. ఏ మేకలు బాగున్నాయి కాబట్టి కరెక్ట్.
పాప ఈ కోతి వేగడి తొలి వరతే ఇది ఈ దానిదే
అరే మొత్తం పౌడర్ వేసేసుకున్నావు ముఖంకు. ఇలా అంగన్వాడికి పంపించాలి పిల్లల్ని.
పంపిస్తున్నాం కానీ ఆడు సారు కొంచెం జనవరి దాకా ఏజ్ లేదన్నాడు.
రావమన్నాడా? ఎన్ని ఉంటాయి పాపకు సంవత్సరాలు? రెండు సంవత్సరాలు ఉంటాయా?
సరే తీ సరే తినండి.
మూడున్నరనా? అదే
అందుకని ఇది జనవరి వచ్చిందంత తోలే అన్నమాట. కొండ పోయినా ఆధార్ కార్డు పట్టుకుని వద్దన్నమాట.
అవునా? ఏంటి ఎంతమంది నీకు పిల్లలు?
మనకు ఒకటి బిడ్డ, అన్నకు కొడుకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
అన్నక అన్న పిల్లలు. అవు మీకు ఇది వస్తుంది టీవీ వస్తుంది ఇక్కడ టీవీ?
టీవీ వస్తుండే అన్న.
అవునా? ఏం పెట్టుకున్నారు ఇది?
ఎయిర్టెల్ ఎయిర్టెల్
ఎయిర్టెలేనా? అయ్యో మంచిగా చేసిర్రు మరి. ఇంత అడిలా కూడా చూడండి, ఇదంతా ఫారెస్ట్ అండి, చుట్టుపక్కల ఫారెస్టే.
తెలంగాణ ఇది మన రెవెన్యూ రెవెన్యూ ఉన్నాయి.
కాదు, ఇది ఇది ఫారెస్టే కదా, అది ఫారెస్టే కదా.
గుట్టలంతా పారస్తాయి.
ఇది మీకు చేసుకునేది రెవెన్యూ అంటే పక్కకే ఉన్నది కదా గుట్ట, ఆడైతే పక్కకే ఉన్నది కదా. కానీ అయినా టీవీ కనెక్షన్ మంచిగా ఉన్నది మరి. ఓకే ఓకే. నీకు బోరు ఉన్నదా అన్నట్లు? అది నీ పైపులు కనిపి నూతున్నదే ఎక్కడున్నది
నూతి ఉన్నది అన్న. నూతి ఈ చేనులన్నీ ఉన్నాయి.
అంటే? నూతి అంటే తాగడానికా నీళ్ళు?
తాగదు.
ఇప్పుడు ఆడికెళ్ళే తీసుకొచ్చుకుంటారు మీరు? ఆహా. ఇప్పుడు బ్లీచింగ్ పౌడర్ వేసుకొని తీసుకొచ్చుకుంటారు.
బ్లీచింగ్ పౌడర్ వేసుకుంటాం.
ఇప్పుడు వర్షాకాలం ఎట్లా మరి?
ఆడికెళ్ళి తెస్తాం.
ఆడికెళ్ళి
మిషన్ భగీరథ సుగా వస్తుంది కానీ ఇప్పుడు బంద్ సుగా అయింది.
మీకు ఇక్కడికి రాదేమో ఇక.
వస్తుంది
మిషన్ దగ్గర లైన్ ఉన్నదా?
లైన్ ఉన్నాయి, వస్తాయి.
వస్తాయి వాటర్ వస్తాయా?
వాటర్ వస్తాయి కానీ ఇలా ఆరు నాలుగు వద్దుల బంద్ చేసి.
నాలుగు రోజుల నుంచి వస్తలే వాటర్, అంటే ఇంతకుముందు వచ్చినాయి అన్నట్లు.
లేదంటే రోజు వస్తాయి కానీ
అంటే డైలీ వస్తాయా వాటర్ మీకు?
రెండు మొద్దులకు మూడు వద్దులకు ఒక జోక వస్తాయి.
అవునా? ఇప్పుడు ఇప్పుడు ఆ బోరి వాటర్ మరి దేనికి అక్కడి
అది మనకి ఇట్లా నీళ్ళు తాగుతుంది.
అంటే మీరే తవ్వుకున్నారా ఎట్లా?
అప్పట్లో తాత తాగుకున్నారు.
ఇప్పుడు అందులో ఎప్పుడు ఉంటాయి నీళ్ళు?
ఎప్పుడు ఉంటాయి ఉంటాయి.
ఎండాకాలం ఎండాకాలం కూడా ఉంటాయి. ఆహా ఓకే. ఇప్పుడు అవే వాటర్ తాగుతారు మీరు అంత.
ఎన్ని ఉన్నాయి మేకలు మీకు ఇక్కడ?
ఉన్నా ముప్పై దాకా ఉన్నా.
అవునా? ఇది మంచి చేసారు.
చిన్న ముందు అంటే నలభై దాకా పోతాయి.
పాలు ఇస్తుండ్రా? మేకలు కొట్ట మీ బ్రదరేనా? కటింగ్ చేస్తున్నారా అనే? అవునా?
కటే చేస్తున్నాను.
అరే రే మంచిగా చేస్తున్నా ఆయన కానీ.
కొంచెం ఇక
ఇది దేనికి అట్లా ఎందుకు కట్ చేసారా మరి? అంటే ఎక్కువ అయిందా లేకపోతే ఏంది అట్లా కట్ చేస్తారా? కటింగ్ చేస్తారని <laughs> దీనికి కూడా మంచిగా. ఇది మేకనే కదా? పోతా మేక పోతా? అదే అదే మంచిగా ఉన్నాయి, దృఢంగా ఉన్నాయి మేకలు గట్టిగా.
ఎట్లానే ఉన్నాయి, ఎట్లానే ఉన్నాయి ఇక అన్న.
అయినా కానీ ఇది మంచి గడ్డి తింటాయి కదా, ఇది మంచిగా అంత దీంట్లో అడిలా మేస్తాయి కాబట్టి కదా మంచిగా ఉన్నాయి. ఎట్లా ఇస్తారు ఇప్పుడు ఏ మేక? అవునా? ఎంత అయితే ఒక్క మేక ఎంత ఎన్ని కిలోలు అవుతుంది అంత దగ్గర దగ్గర? పదిహేను దాకా అవుతుందా? పదివేలు అంటే మరి నా లెక్క ప్రకారం తక్కువనే.
ఏం చేద్దాం ఇక అన్న, తక్కన అయితే కానీ ఏం చేద్దాం.
పద్దెనిమిది దాకా అంటే మరి దా తక్కువ అవుతాయి. ఇవన్నీ కట్ చేసేసిరా? చిక్కుడు మీకేనా ఇదంతా పెట్టింది? మంచి వారు ఇచ్చుకున్నారు. ఇప్పుడు ఇది అనపకాయనా చిక్కుడుకాయనా?
చిక్కుడుకాయనే
ఇప్పుడు ఇత్తులు ఇవి ఉంచుకుంటారు మళ్ళా. చూస్తురండి, ఇది చిక్కుడు అయితే పుష్కలంగా కాసింది.
మస్తు కాసి ఉండే అన్న, ఇంక ఇప్పుడు ఎండిపోతున్నది.
ఇదంతా ఇది అదే కదా, నల్లగా ఉన్నది మరి.
కొన్ని నల్ల విత్తనాలు నల్ల కాస్తాయి.
అవునా? ఇది నల్లగా అంటే ఇట్లా ఈర అంటే నల్లగా అంటే నల్లగా కాకుండా ఇది ఒక రకంగా కలర్, ఇది బ్రౌన్ కలర్ అంటారు, దీని ఏమంటారు? కలర్ అయితే నాకు ఐడియా లేదండి. చూడురి, ఈ రకంగానే కాసింది మొత్తం చిక్కుడుగా పుష్కలంగా ఉన్నది. ఇదంతా అదే. అంటే గ్రీన్ కలర్ చూసినా కానీ ఈ కలర్ అయితే ఫస్ట్ టైం నేను చూసుడు. మొత్తం అదే కాసింది. ఇప్పుడు ఈ ఇత్తులు ఉంచుకుంటారు కదా మళ్ళీ పప్పుకు, ఎండాకాలంగా
పప్పుకు పప్పుకు మళ్ళీ ఇంకా అవే ఇత్తులు ఉంటే అవే మళ్ళీ మొలుస్తాయి.
సీడ్ ఇత్తనాకుగా మంచిగా పెట్టుకున్నారు కదా.
విత్తనం
ఇది బాగా ఇది పోవచ్చు కిందకి వచ్చా చూద్దాం ఒకసారి.
వాగు అవురా.
ఈ వాగు నీళ్ళు ఏవో షేర్లో పడతాయా? చేపలు పడతారండి మీరు ఎప్పుడైనా?
చేపలు ఇదివరకు పట్టలే అన్న, వేరే వాళ్ళు పట్టితే తినుడు ఉన్నాయి.
పడతారా ఎవరన్నా?
పట్టాలి
ఇవి ఎండాకాలం ఉంటారా నీళ్ళు? ఇలా మొత్తం ఎండిపోతుంది
ఉండదన్న, ఎండిపోతుంది. ఆనకాలం ఆనకాలం అబ్బా చెప్పకు ఇక.
ఫుల్గా. ఇక ఇక మీ దాకా వస్తాయేమో అర్థమే చూస్తేనే ఏర్పడుతుంది, అంతా కోసుకపోయిందిగా.
వీడి నుంచి పోతే
ఏంది ఆవులే సౌండ్ ఆవా?
సీసాలు కట్టింది ఇట్లా సప్పుడుకు.
అరే సప్పుడుకు చూస్తుండే ఇదంతా బాగా వంద ఒకసారి వచ్చాడు.
పోదాం.
బట్టలు ఉతుకుంటారు ఏంది?
బట్టలు ఉతుకుతున్నాం.
మనోలేనా?
మా వాళ్ళే.
చూస్తురని ఇక్కడైతే వీళ్ళు వాళ్ళ మనుషులే, వాళ్ళ ఇంటి వాళ్ళు వచ్చేసి ఇక్కడ బట్టలు అయితే ఉతుక్కోవడం జరుగుతుంది. చూస్తారు ఇదంతా బాగే ఫుల్గా అన్నట్లు, ఫుల్గా వస్తుంది కానీ
ఫుల్ వస్తాయి అన్న.
పై నుంచి వస్తుంది అన్నట్లు ఇది. ఈ వాటర్ అక్కడక్కడ ఉంటాయి కాబట్టి వీళ్ళకు తాగడానికి అయితే బావి నీళ్ళు ఉంటాయి కాబట్టి ఇ అవి కాకుండా ఇక్కడ ఉన్న వాగుల స్టోరేజ్ గిట్ల ఉంటాయి కదండి, ఆగిన వాటర్ని అయితే వీళ్ళు ఈ అట్లా బట్టలు ఉతుకుంటారు అన్నట్లు. పాపం అది సంగతి. వాళ్ళ తాగడానికి బావి ఉన్నదండి, బావి దాకానైతే అట్లా పోయేసేస్తుంది రండి. ఎందుకంటే <clears throat> వాళ్ళు తాగడానికి అయితే వాళ్ళకు ఎండాకాలమైనా కానీ ఏ కాలమైనా కానీ అయితే వాటర్ అయితే అక్కడ ఉంటాయట బావిలో. ఆ వాటర్ తీసుకొచ్చుకొని వీళ్ళైతే తాగుతారట. ఈ చెరువు ఎట్లున్నాయని ముందట ఉన్నా చెరువు?
అది వెనక నుంచి అయింది అన్న, ఇది మన వయసు వచ్చింది చూడు, ఆడ నుంచి చేసిండు.
అవునా? అవునా?
మనకి ఇదివరకు ఏమి ఇవ్వాలి అంత లేకుండా
ఈ చెరువు లేకుండా చెరువు అవునా? ఇప్పుడు చెరువు తోవిపించారు ఇక్కడ.
తప్పించిండు. ఈడు వయసు రాలేదు అప్పట్లో.
వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పటి జమాన్లా.
ఆడ వచ్చిండ్లా, ఆడ ఆయన ఏమి ఇచ్చిండు అన్న, ఎకరానికి ముప్పై వేలు ఇచ్చిండు ఆడ మంచిగా. అప్పట్లో మనం పిచ్చోళ్ళు, ఇక ఏం చేస్తాం, చిన్నగా ఉంటాం ఉండే కదా.
అవునా అవునవును తెంపేసారు. ఇప్పుడు ఇంకోసారి తెంపాలా? మీరు మీది పత్తి ఎన్నిసార్లు తెంపుతారు ఇది?
అది ఇలా నాలుగు సార్లు కాబట్టి అవుతుంది అన్న.
నాలుగు సార్లు తీస్తారా? ఇప్పుడు ఒకసారి అయిపోయిందిగా.
నాలుగు సార్లు రెండు మూడు జోకులు అయిపోయింది.
అవునా?
ఇప్పుడు లాస్ట్ ఇక
ఇప్పుడు ఎకరంకి ఎంత వెళ్తుంది దగ్గర దగ్గర మీకు?
కాస్త అన్న దో తీన్ అవుతాయి, లేదంటే తక్కువనే.
అవునా?
అది కిస్మత్ అన్న, కిస్మత్ లెక్కనే అది.
ఈ వర్షం వర్షం పడితే కొద్దిగా ఖరాబ్ అయితే కష్టమే.
ఒక్కొక్క జోకు కాదు చూగ అన్న, అట్లా చూగుంటాయి.
అవునా?
నీరు ఒక జోకు పన్నెండు సార్లు వేస్తాయి, పదిహేను కుంటలు వెళ్ళింది, ఏం చేద్దాం, అది కిస్మత్ బట్టి ఉంటుంది ఇక.
అవునా? కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్,
మరి మన చేతిది కాదు కదా అన్న, మనం చేస్తాం.
అది వాస్తవం. ఎన్ని ఈ జంతువులు ఏమైనా వస్తాయని ఇటు?
మా మాలేసి వస్తాయి అన్న జంతువులకి.
ఏమేమి కనబడి మీకు ఏమైనా కనిపిస్తాయి? మీకు ఏమేమి కనిపిస్తాయి అన్న?
మేకలు, ఇవి మన్బోతులు, పందిలు
అవునా? కాదు, ఇటు మీ తోటలోకి వస్తాయా?
వస్తాయి. పందిలు అయితే బాగా వస్తాయి అన్న.
అవునా? పొద్దున్నాకనే?
చీకటి అయిందంటే చెప్పగారు ఎంత దింగన చేసి
ఓహో, ఇదేనా బాయ్?
ఇదే
ఇది ఎన్నేళ్ళే కట్టి బాయ్?
ఆ బాబు తాతలకెళ్ళి కట్టింది అది.
ఇప్పుడు ఈ నీళ్ళేదా ఇక తాగుతారు?
తాగుతుంది కానీ
ఆయన మంచిగా ఉంది, బందోబస్తు కట్టేసిరుగా.
ఈ నీళ్ళు తాగుతాం. బ్లీచింగ్ లోతున్నాను, బ్లీచింగ్ పౌడర్ వేస్తాం వారంకు వారం.
లోతు ఉంటుందని నీళ్ళు వేస్తారా?
కార్దారి నుంచి అడుగు కార్బారి నుంచి తీసుకొస్తాయి,
చూస్తున్నారు బాగా అయితే కనిపిస్తుంది కండి. ఓవరాల్గానైతే వీళ్ళ కుటుంబానికి అయితే ముగ్గురు అన్నదమ్ములకు ఇది ఒక బావి అయితే ఇట్లా ఉంది అన్నట్లు. ఈ బావి వాటర్ తాగుతారు అన్నట్లు. ఎండాకాలమైనా కానీ ఈ ఏ కాలమైనా కానీ వాటర్ అయితే ఉంటాడు. ఎండాకాలం ఇంతే ఉంటాయి, కొద్ది తగ్గుతాయి, కొద్ది తగ్గుతాయి.
కొంచెం తగ్గుతా అన్న.
ఎందుకంటే చెరువు ఇక్కడే ఉన్నది, పక్కకు ఉన్నదిగా కనిపిస్తుంది కండి చెరువు.
అక్కడ కనిపిస్తుంది ఆ ఏరియాలో చెరువు అవుతుంది అండి. అక్కడ అది ఆ చెరువు ఉంది కదా, ఆ చెరువు దగ్గర ఉంది కాబట్టి వీళ్ళకైతే వాటర్ అయితే పుష్కలంగా ఉంటాయి అనుకో. ఇక వీళ్ళకు ఇదంతా పత్తి చేను కదా, అంత పత్తి చేను మీద అన్నట్లు ఈ చేనులోనైతే ఉన్నది అన్నట్లు. దగ్గర దగ్గర అక్కడ వాళ్ళు ఉండేదానికి ఇక్కడికైతే ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. నీళ్ళైతే ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఇదంతా ఆడే కదా అది సంగతి అన్నట్లు. రండి చూద్దాం.